సోనియా వద్దు విష్ణుప్రియ ముద్దు అంటూ షాక్ ఇస్తూ వచ్చేసిన నిఖిల్. ఇక వీకెండ్ సండే ఫండే అంటూ నాగార్జున స్టేజ్ పైకి వచ్చేసారు. ఇక వచ్చి రాగానే అభయ్ నవీన్ నిఖిల్కి అయితే చెఫ్స్కి ఎదురెదురుగా పెట్టి మీరు ఈ ఇద్దరిలో ఏ టీంలోకి వెళ్ళాలనుకుంటున్నారో డిసైడ్ చేసుకోండి అని చెప్పడంతో ఒక్కొక్కరు వాళ్ళకి నచ్చిన వాళ్ళకి బ్యాండ్స్ని తొడుగుతూ వచ్చేసారు. ఇక విష్ణుప్రియ ఇక్కడే ట్విస్ట్ ఇస్తూ వచ్చేసింది. నేను నిఖిల్ టీంలోకి వెళ్ళాలనుకుంటున్నా అంటూ అనడంతో అదేంటి నిఖిల్ టీంలోకి వెళ్తా అంటున్నావు విష్ణుప్రియ అంటూ నాగార్జున క్వశ్చన్ చేయడంతో అరే నాకు నా కర్మ కాలిపోవాలని ఉంది సార్ అంటూ విష్ణుప్రియ కూడా ఎంతో ఫన్నీగా సమాధానం చెప్తుంది. ఇక ఆఖరికి శేఖర్ బాషా కూడా ఆఖరికి ఎలిమినేట్ అయిపోతున్న సమయంలో కూడా నిఖిల్తోనే ఉండాలని డిసైడ్ అయిపోయాడు. అదేంటి శేఖర్ బాషా నిఖిల్ అంటున్నావు అంటే అవును సార్, అభయ్ నవీన్కి చెప్తే మనం విండు, కానీ ఇక్కడ ఆ నిఖిల్కి చెప్పిందంతా చక్కగా వింటాడు, తర్వాత సమాధానం చెప్తాడు అనడంతో అంటే నీకు బాగా నువ్వు వాగుతావు కదా, నీకు వినేవాళ్ళు కావాలా అంటూ నాగార్జున ఫుల్ యాక్టివ్గా జోస్లో మాట్లాడుతూ ఉంటారు. ఇక ఈరోజు కొన్ని టాస్కులు కూడా ఇవ్వడంతో ఆ టాస్కుల్లో కూడా ఎంత యాక్టివ్గా హౌస్మేట్స్ అందరూ పార్టిసిపేట్ చేసి ఇక శేఖర్ బాషాకి గుడ్ బై చెప్తారు.